హాయ్ ఫ్రెండ్స్, మా వీడియోస్ చూసి ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఈరోజు వీడియో ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము, యాకోబు ఆశీర్వాదం కోసం ఇస్సాకును మోసగించుట. ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగెను. ఒకరోజు ఏశావును పిలిచి, నా కుమారుడా, నేను వృద్ధుడను, నా మరణ దినము నాకు తెలియదు. కాబట్టి నీవు అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెచ్చి నాకిష్టమైన భోజ్యములను సిద్ధపరచుము. నేను తిని నిన్ను ఆశీర్వదించెదను. ఇస్సాకు ఏశావుతో మాట్లాడుట రిబ్కా వినెను. వెంటనే యాకోబును పిలిచి తండ్రి ఆశీర్వాదం గురించి చెప్పి, నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము. అప్పుడు యాకోబు భయపడి, ఏశావు రోమం గలవాడు, నేను నున్నని వాడను. నా తండ్రి నన్ను తడివి చూచును. అప్పుడు నేను తండ్రి దృష్టికి వంచకుడుగా తోచిన ఎడల నా మీదకి శాపమే వచ్చును. అప్పుడు రిబ్కా, ఆ శాపము నా మీదకి వచ్చునుగాక అనెను. అప్పుడు యాకోబు వెళ్ళి మేకపిల్లలను తెచ్చెను. రిబ్కా ఇస్సాకుకు ఇష్టమైన భోజ్యములను సిద్ధపరిచి యాకోబును ఏశావు యొక్క సొగసైన వస్త్రములు తొడిగి మేకపిల్లల చర్మముతో కప్పి ఇస్సాకు వద్దకు పంపెను. యాకోబు నా తండ్రి అని పిలువగా, ఏమి నా కుమారుడా అని ఇస్సాకు అడిగెను. నేను ఏశావును, నీవు నాతో చెప్పిన ప్రకారం చేసియున్నాను. అప్పుడు ఇస్సాకు, ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికెను అని అడుగగా, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి రప్పించుట చేతనే అని చెప్పెను. ఇస్సాకు యాకోబును తడివి చూచి, స్వరము యాకోబు స్వరము కాని చేతులు ఏశావు చేతులే అనెను. ఏశావు అను నా కుమారుడు నీవేనా అని అడుగగా, యాకోబు నేనే అనెను. అంతటా ఇస్సాకు భోజనము తిని యాకోబును ఆశీర్వదించెను. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించును గాక. జనులు నీకు దాసులగుదురు, నిన్ను శపించువారు శపించబడుదురు, దీవించువారు దీవించబడుదురు. యాకోబు వెళ్ళిన వెంటనే ఏశావు వేటాడి వచ్చెను. రుచికరమైన భోజ్యములను సిద్ధపరిచి తండ్రి వద్దకు వెళ్ళి, నా తండ్రి నన్ను దీవించునట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దానిని తినుమనెను. అప్పుడు ఇస్సాకు నీవెవరని అడుగగా, నీ జ్యేష్ఠ కుమారుడైన ఏశావును అనెను. అట్లయితే నీవు రాకమునుపు నేను తిని అతనిని నిజముగా దీవించి తిని. అప్పుడు ఏశావు ఎలుగెత్తి ఏడ్చి, నా తండ్రి నన్ను కూడా దీవించుమని అడిగెను. అప్పుడు ఇస్సాకు, నీవు నీ నివాసము భూసారము లేకయు ఆకాశపు మంచు లేకయు నుండి నీ కత్తి చేత బ్రతుకుదవు, నీ సహోదరునికి దాసుడవగుదువు అని ఉత్తరమిచ్చెను. యాకోబు మీద ఏశావు పగ పెంచుకొనెను. అది రిబ్కా తెలుసుకుని యాకోబును హారానులోనున్న తన సహోదరుడగు లాబాను యొద్దకు వెళ్ళి నీ అన్న కోపము చల్లారు వరకు అక్కడే ఉండుమని చెప్పెను. రిబ్కా ఇస్సాకుతో, హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది. ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబు పెండ్లి చేసుకొనిన యెడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను. ఆమెన్.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేయండి.